ఈ డబ్బులు ఉంచండి, అవసరమవుతుంది అని ఒక వంద రూపాయల నోటు తీసి వాళ్లకు ఇవ్వబోయాడు. కాని ఆ దంపతులు ఆ వంద రూపాయలు తీసుకోవడానికి కూడా నిరాకరించారు. అదేంటి, మీరు బిచ్చగాళ్లే కదా, డబ్బులు ఎందుకు తీసుకోవట్లేదు? ఆహారం కూడా వద్దంటున్నారు, ఎందుకు? అని అడిగాడు ఆ వ్యక్తి. దాంతో ఆ దంపతులు, బాబూ, మేము బిచ్చగాళ్ళం కాదు, భిక్షాటన కోసం రాలేదు అని సమాధానమిచ్చారు. దాంతో ఆ వ్యక్తికి ఏం అర్థం కాలేదు. చూస్తుంటే అత్యంత పేదవారిలా తినడానికి కూడా తిండి లేనట్టుగా ఉన్నారు. ఆహారం ఇస్తా అంటే వద్దు అంటున్నారు. ఇంతకీ ఎవరు మీరు? ఇక్కడెందుకున్నారు? అసలెక్కడి నుండి వస్తున్నారు? అని అడిగాడు ఆ వ్యక్తి ఇద్దరినీ. ఆ వ్యక్తి అడిగిన ప్రశ్నకు ఆ దంపతులు ఇచ్చిన సమాధానం విన్నాక ఒక నిమిషంపాటు షాకయ్యాడు. వెంటనే ఆ దంపతులకి చేతులెత్తి దన్నం పెట్టి క్షమించమని కోరుతూ కాళ్లపై పడి ఆ దంపతుల ఆశీర్వాదం తీసుకుని వాళ్లతో ఒక సెల్ఫీ తీసుకుని ఆ ఫోటోతో తన అనుభవాన్ని సోషల్ మీడియాలో షేర్ చేశాడు. అంతే, అది కాస్త వైరల్ అయిపోయింది. ఆ పోస్ట్ చూసిన ప్రతి ఒక్కరూ వాళ్ళెవరో తెలిసి షాకైపోయారు. వాళ్ళు చేసిన పనికి సెల్యూట్ చేయకుండా ఉండలేకపోయారు. అదేంటి, ముందు బిచ్చగాళ్ళని చెప్పి మళ్ళీ ఇలా ట్విస్టిచ్చారేంటి అనుకుంటున్నారా? అసలు వాళ్ళెవరో తెలిస్తే మీరు కూడా షాకవుతారు. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని ఆశ్చర్యపోకుండా ఉండలేరు. అసలు ఆ దంపతులు ఎవరో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.